Excella Education Study in U S A, Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఈ నెల ముప్పైవ తారీఖు కాలభైరవాష్టమి ఉంది. అష్టమి అనగానే ఆ పూజలు ఇవి వీటన్నిటి మీద అసలు ఇంట్రెస్టే ఉండదు.
అవును.
కానీ ప్రత్యేకించి కాలభైరవాష్టమి అనగానే ఆ, ప్రత్యేకమైన ఒక ఇంపార్టెంట్ డే ఇది. ఆ రోజు ఖచ్చితంగా మనం చేసే కార్యక్రమాలను బట్టి ఫలితం ఉంటుందని చెప్తుంటారు.
అవును.
ఆ రోజు ఎటువంటి కార్యక్రమాలు చేయాలి?
నిజంగా కాలభైరవుడికి ఆరాధన చేయడం ద్వారా, ఉపాసన చేయడం ద్వారా, లేదా ఏదైనా పూజ చేయడం ద్వారా మనకి ఏదైతే అనుకున్న పనులు సమయానికి అవ్వట్లేదో వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా ఆ అనుకున్న సమయానికి ఒక టైం పెట్టుకొని ఈ పని పని చేస్తాం.
ఉమ్. ఉమ్.
ఆ పని తప్పనిసరిగా పూర్తవుతుంది.
ఉమ్, ఉమ్. ఓకే.
దేనికి? ఇక్కడ చూడండి, అష్టమి రోజున ఒక మహానుభావుడు పుట్టాడు.
ఉమ్.
ఎవరు? కృష్ణుడు.
ఓకే.
కృష్ణం వందే జగద్గురుం, అవునా?
ఉమ్, ఉమ్, ఉమ్.
కృష్ణాష్టమి అని పిలుస్తుంటాం కదా.
కృష్ణాష్టమి, అవును.
బహుళ అష్టమి రోజున ఆయన పుట్టింది.
ఓకే ఓకే.
ఆయన పుట్టింది కూడా బహుళ అష్టమి రోజునే పుట్టారు.
ఉమ్.
కానీ దీంట్లో చూడండి, శ్రావణ మాసంలో బహుళ అష్టమి ఆయన పుట్టింది, కృష్ణాష్టమి అని చెబుతాం. అదే రోజున కాలభైరవాష్టమి కూడా చేస్తూ ఉంటాం.
ఉహుం.
కృష్ణుడు ఎలా ఉంటాడు? నల్లగా ఉంటాడు.
నల్లగా ఉంటాడు. ఉమ్.
ఇక్కడ కాలభైర అష్టమి, కాలభైరవం, కాలము అంటే ఏంటి?
ఉమ్.
సమయం.
ఉమ్.
అలానే కాల్ అంటే హిందీలో మనకి సంస్కృతంలో నలుపు అని అర్థం వస్తుంది, అవునా?
ఉమ్. అవును.
దీన్ని రెండు విధాలుగా తీసుకోవచ్చు.
ఉమ్.
కాళ అంటే కాళ్ళు, కృష్ణ అంటే కృష్ణ అంటే నలుపు అని అర్థం, కృష్ణాష్టమి.
నలుపు. ఉమ్.
అలానే కృష్ణపక్షంలో వచ్చేటువంటి అష్టమి,
ఉమ్.
కృష్ణపక్షంలో వచ్చేటువంటి అష్టమి కాబట్టి ఈ కాలభైరవుడికి పూజ చేయటం అసలు ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అంటే, కాలరూపాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాతు.
ఓకే.
సమయానికి అధిపతి అయినటువంటి కాలభైరవుడు,
ఉమ్.
ఆయనకి పూజ చేయడం ద్వారా ఆయన దిగంబరంగా ఉంటాడు కాలభైరవుడు.
ఓకే.
నిజంగా ఆయనకి పూజ చేయడం ద్వారా అమ్మ సంతానాభివృద్ధి, రుణ విముక్తి.
ఉమ్.
ఓ మాట చెప్పాలంటే ఎప్పటి నుంచో మనం అప్పులు చేసి ఉంటాం, మన దగ్గర డబ్బులు వస్తుంటాయి, ఖర్చు అయిపోతుంటాయి, కానీ అప్పు మాత్రం తీర్చలేం, పెరిగిపోతుంటాయి.
పెరిగిపోతుంటుంది. ఉమ్.
ఇలాంటి వాటికి కూడా కాలభైరవాష్టమి చాలా విశేషమైనటువంటి రోజు.
ఓకే.
అలాగే కాలభైరవుడి అనుగ్రహం ఉంటే మనం అనుకునేటువంటి ప్రతి పని మనం అనుకునేటువంటి సమయానికి సంపూర్ణంగా పూర్తవుతుంటుంది.
ఉమ్.
దాని సత్ఫలితాన్ని మనం పొందగలుగుతాం.
ఓ.
కాలానికి అధిపతి కాలభైరవుడు, కాలరూపాయ విద్మహే అని చెప్తున్నాం.
కాలభైరవుడు. ఉమ్.
అలాగే కాలాతీతం, కాలానికి అతీతమైనటువంటి వాడు కూడా కాలభైరవుడే. సమయానికి అధిపతికి మించినటువంటి స్థాయి కూడా ఒక కాలభైరవుడికి మాత్రమే ఉంది.
మించి. హుహుహు.
కాలభైరవం అంటే మనం చెబుతూ ఉంటాం, చాలామందికి శునకం, కుక్క అని చులకన భావన ఉంటుంది.
అవునవును.
కానీ మనకు ఉండేటువంటి క్షేత్రాలలో దివ్యమైనటువంటి క్షేత్రం హిందువులకి కాశీ, అవునా?
ఉమ్. అవును.
కాశీని కూడా సంరక్షించేటువంటి దిక్పాలకుడు ఎవరు?
కాలభైరవుడు.
క్షేత్రపాలకుడు కాలభైరవుడు.
హ్మ్.
కాశీ క్షేత్ర నివాసించ కాలభైరవ దర్శనం అని చెప్పి చూస్తూ ఉంటాం మనం కాలభైరవ అష్టకంలో.
హ్మ్. ఓకే.
అంటే కాశీని సైతం ఆయన క్షేత్రపాలకుడిగా ఉంటూ క్షేత్రాన్ని పరిపాలిస్తూ కాపాడుతున్నటువంటి దేవతల్లో కాలభైరవుడు.
ఓకే.
అంటే అంత శక్తివంతమైనటువంటి శక్తి కాలభైరవుడు.
హ్మ్.
మొట్టమొదటిగా ఈ అఘోరాలు విధానం ఉంటుంది కదా, దాంట్లో మొట్టమొదటిగా వాడు చేసేదే కాలభైరవుడికి.
ఓకే.
ఆయన అనుమతి తీసుకున్న తర్వాతనే పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తాం. అలాగే మనం కాశీకి క్షేత్ర దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అందరికీ భోజనాలు పెట్టుకుంటూ ఉంటాం.
హ్మ్.
మనం కాశీ సమారాధన అంటారు దాన్ని.
ఓకే.
ఆ కాశీ సమారాధన కూడా మనం అప్పటి నుంచి అక్కడి నుంచి తెచ్చుకున్నటువంటి గంగా, ఆ కాశీ ప్రసాదాలు ఇవన్నీ ఏవైతే ఉంటాయో శివుడికి అభిషేకం చేసుకొని నివేదన పెట్టి కాలభైరవుడికి అంటే ఒక కుక్కను తీసుకొచ్చి వడమాల వేస్తాం మనం.
హ్మ్. హ్మ్.
గారెలు ఉంటాయి కదా, గారెలు దండ వేసి దానికి పూజ చేసి ఆ తరువాత వీళ్ళు ప్రసాదం ఏదైనా ఆ అక్కడి నుంచి తీసుకొచ్చినటువంటి ప్రసాదాన్ని స్వీకరిస్తారు.
అవును. తీస్ హ్మ్.
దేనికంటే అక్కడ క్షేత్రపాలకుడుగా ఉండేటువంటి కాలభైరవుడికి పూజ చేస్తేనే కాశీ విశ్వనాథుడి ప్రసాదం తినడానికి మనకి అధికారం ఉంటుంది.
ఓహ్!
కాబట్టి అంత విశేషమైనటువంటి ఇది.
హ్మ్.
ఇప్పుడు మనం చాలా వరకు కాశీ కాశీ వెళ్తుంటారు, చూస్తుంటారు, వస్తూ ఉంటారు. ఎందుకు ఏంటి అనేది కూడా కాశీ గురించి సంపూర్ణంగా తెలిసినటువంటి వ్యక్తులు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు.
హ్మ్.
నిజంగా కాశ్యాంతు మరణాన్ముక్తి అని చెప్పి ఒక శాస్త్రం ఉంది మనకి. కాశీలో చనిపోతే మరలా జన్మ లేదు అనేటువంటిది మనకి మన హిందూ ధర్మం కదా.
హ్మ్. అవును. వింటూ ఉంటాం. హ్మ్.
ఎందుకు లేదు?
హ్మ్.
కాశీలో ఏముంది చనిపోతే అంటే అని అంటారు.
హ్మ్. మోక్షం పొందుతారేమో. హ్మ్.
ఎందుకు అంటే కాశీలో ఏ జీవి చనిపోయినా, అది కుక్క కావచ్చు, నక్క కావచ్చు, మనిషి కావచ్చు, పిల్లి కావచ్చు, ఏదైనా సరే చనిపోయే సమయంలో అంటే చివరి క్షణాలలో సాక్షాత్తు పరమేశ్వరుడే వాళ్ళ చెవిలో రామతారక మంత్రాన్ని ఉపదేశిస్తాడట.
హ్మ్. ఓకే. ఓకే.
చూడండి, ఇప్పుడు చెప్పబోయేటువంటి ఒక మాట చాలామందికి ఒక అతిశయోక్తిగా ఉండొచ్చు, కానీ నిజం.
హ్మ్. హ్మ్.
అక్కడ చనిపోయినటువంటి ప్రతి జీవి కుడి చెవి ఇట్లా పైకి తిరిగి ఉంటుంది.
ఆ!
మనం ఏదైనా రహస్యం వినేటప్పుడు ఏం చేస్తాం, ఇట్లా ఇట్లా పెడతాం కదా, చెవి రెక్కించుకోవడం అంటారు దాన్ని.
పెడతాం. హ్మ్. హ్మ్.
ఆ శివుడు రామతారక మంత్రాన్ని చెవిలో ఉపదేశిస్తుంటే వినడానికి చెవి ఇలా పైకి రిక్కించుకొని ఉంటుందిట.
హ్మ్.
చనిపోయిన తర్వాత కూడా ఆ చెవి అట్లానే ఉంటుంది. ఇంతవరకు ఎవరికీ తెలియదు సామాన్యంగా ఈ విషయం.
తెలీదు. హ్మ్.
అంటే అంత దివ్యమైనటువంటి క్షేత్రాన్ని కూడా పరిపాలించేటువంటి ఒక శక్తి ఎవరికి ఉంది అంటే క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవుడికి ఉంది. అలాగే కాలభైరవ అష్టకంలో దివ్యమైనటువంటి నామాలు ఉంటాయమ్మా.
హ్మ్. ఓకే.
ఆయన గురించి చెప్తూ ఉంటే కాలభైరవ అష్టకంలో ఎంత దివ్యంగా ఉంటుందంటే మనకు తెలియకుండానే ఒక పాజిటివ్ వైబ్స్ మన బాడీలోకి వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్.
ఆ కాలభైరవ అష్టకం వింటున్నా, చదువుతున్నా, అది కూడా ఒక రిథమిక్గా ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఆడియోస్ వీడియోస్ వస్తున్నాయి.
ఓకే. వస్తున్నాయి.
అవి ఒక రిథమిక్గా వింటూ ఉంటే మనకు తెలియకుండానే ఆ కాలభైరవుడిలో మనం వశమైపోతాం.
హ్మ్. ఇన్వాల్వ్ అయిపోతాం. హ్మ్.
అలాగే సంపూర్ణమైనటువంటి వశీకరణ కూడా కాలభైరవుడి దగ్గర ఉంటుంది.
హ్మ్. అంటే ఎవరినైనా వశం చేసుకోవడమా?
వశం. ఇప్పుడు ఒక పని కోసం వెళ్తున్నాం, కాలభైరవ ఉపాసన చేసి వెళ్తే అక్కడికి వెళ్తే కాదు లేదు రాదు అనేటువంటి మాట రానివ్వకుండా ఆయన ముందు వెళ్ళి మన కార్యాన్ని పూర్తి చేసుకొని వస్తాడు.
హ్మ్. ఓకే.
అంత వశీకరణ కలిగి ఉంటుంది. ఇప్పుడు మంచి ఉద్యోగం కోసం వెళ్ళాలి, ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళాలి, లేదా మంచి పదవి కోసం ట్రై చేస్తున్నాము, అట్లాంటి వాటికి కూడా కాలభైరవుడు చాలా విశేషమైనటువంటి శక్తిని ఇస్తాడు, సంతానాభివృద్ధినిస్తాడు.
ఆ! ఓకే. హ్మ్.
ఈ మాట చాలా చోట్ల చెప్పాను.
<clears throat>
నాకు తెలిసిన ఒక వ్యక్తి పెళ్ళైన ముప్పై సంవత్సరాల వరకు సంతానం లేదు, పెళ్ళి ఇరవై రెండేళ్లకైంది, యాభై రెండేళ్ల వరకు సంతానం లేదు.
హ్మ్. హ్మ్.
కాలభైరవ ఉపాసన చేసి ఇద్దరు ట్విన్స్ను కన్నాడు ఆయన.
సూపర్. హ్మ్.
అది నా కళ్ళారా చూసిన నిజం అది.
చూసిన. ఓకే.
అంటే ఆయన అంతవరకు కూడా ఆయనకి ఏం చేయాలని తెలియదు.
ఆ!
వచ్చి ఉపదేశం తీసుకున్నాడు మంత్రం. నా కాలభైరవం చేసుకుంటే సంతానం కలుగుతుందని చెప్పారు ఓ గురువుగారు, మీరు ఇస్తారంటే తీసుకున్నారు.
హ్మ్. ఓకే.
తీసుకొని ఒక సంవత్సరంన్నర పాటు కఠోరమైనటువంటి దీక్షతో చేశాడు ఆయన.
హ్మ్.
వాళ్ళ పిల్లలకు కూడా కాల్ అండ్ భైరవ్ అని పేరు పెట్టాడు ఆయన.
అబ్బాయిల.
అబ్బాయిలు ఇద్దరు అబ్బాయిలే పుట్టారు, ట్విన్స్.
ఓహ్! ఆహాహా! <clears throat>
ఒకడికి కాళ్ళు, ఒక అబ్బాయికేమో భైరవ్ అని పెట్టాడు.
హ్మ్.
ఎవరన్నా నవ్వుతారేమో భైరవ్ అని పెడితే అంటే ఎవరు నవ్వుకున్నా పర్లేదు, నాకు ఆయన అనుగ్రహం ఆయన ప్రసాదం కాబట్టి అవే పేర్లు పెడతా అని చెప్పి పేర్లు పెట్టాడు.
హ్మ్.
అంటే అంత విశేషమైనటువంటి అనుగ్రహాన్ని కాలభైరవుడు ఇస్తాడు. ఈ కాలభైరవ అష్టమి రోజున ప్రతి నెల వస్తుంది మనకి అష్టమి.
హ్మ్. అవునవును.
ఈ కాలభైరవ అష్టమి రోజున ప్రొద్దునంతా కూడా కాలకృత్యాన్ని నెరవేర్చుకొని ఉపవాసం చేసి సాయంకాల సమయంలో కాలభైరవుడి విగ్రహం ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళినా లేదా ఇంట్లో కాలభైరవుడి ఫోటో కూడా పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఫోటో పెట్టుకొని ఆ ప్లేస్లో కొంచెం శుభ్రంగా శుభ్రం చేసుకొని ఒక పేపర్ ప్లేట్ కావచ్చు, విస్తరాకు కావచ్చు, ఏదైనా పెట్టేసుకొని దాంట్లో ఉప్పు పోయమని చెప్పండి.
హ్మ్.
ఉప్పు పోసి మన బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదా గ్రీన్ కలర్లో, దాన్ని సగాన్ని కోసి దాంట్లో ఉండేటువంటి గుజ్జంతా కూడా పూర్తిగా తీసేసి దాని చుట్టూ గంధం పసుపు కుంకుమ పోసి బొట్లు పెట్టి లోపల నూనె పోసి ఒక పెద్ద ఒత్తి వేసి రెండు ముక్కలుగా వస్తుంది కాబట్టి రెండిట్లో కూడా దీపారాధన.
అవును. హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
కాలభైరవుడి ముందు నువ్వు నూనెతో దీపారాధన చేసి వడలు నివేదన పెట్టండి.
హ్మ్.
లేదా ఒక వడమాల తీసుకుని వెళ్ళి కాలభైరవుడికి ఫోటోకైనా స్వామివారి విగ్రహానికైనా వేయించండి.
హ్మ్.
అష్టోత్తరం పూజ చేయించండి.
<clears throat> Okay.
తర్వాత కాలభైరవ అష్టకం చదవండి.
హ్మ్.
కాలభైరవుడి అనుగ్రహం చేత సకల కార్యాలు దిగ్విజయంగా సంపూర్ణంగా పూర్తవుతాయి, సకాలంలో పూర్తవుతాయి తప్పనిసరిగా ఆయన అనుగ్రహం ఉంటే.
ఓకే. హ్మ్.
అంటే ఇప్పుడు ముందు చెప్తున్నటువంటి వీడియోలకి ఈ ఇప్పుడు చెప్తున్నటువంటి వీడియోకి చెప్పేటువంటి వాయిస్ కూడా మారుతుంది, నా వాయిస్ కూడా.
ఆ! అవునవును.
అంటే కాలభైరవుడు అంటే అంత మనకి ఒక మాట చెప్పాలంటే మనల్ని ఆయన వశం చేసుకుంటాడు, మనకి ఎవరు కావాలో వాళ్ళని వశం చేస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్. వైబ్రేషన్. ఆ! <chuckles> ఓకే. <chuckles> ఆ!
నిజంగా అంటే చెప్తున్నానమ్మా, ప్రేమికులు కూడా విడిపోయేటువంటి స్థాయిలో ఉంటే కాలభైరవ ఉపాసన చేయడం ద్వారా తప్పనిసరిగా ప్రేమికులు కూడా కలుస్తారని చెప్తా. భార్యాభర్తలు వీళ్ళిద్దరి మధ్యలో ఏదైనా గొడవలు ఉన్నా కాలభైరవ ఉపాసన చేయడం ద్వారా కూడా తప్పనిసరిగా భార్యాభర్తల మధ్యలో మంచి సత్సంబంధం ఏర్పడుతుంది.
హ్మ్. సఖ్యత. ఓకే.
అంత వశీకరణ కలిగి ఉంటుంది ఆయన.
హ్మ్.
ఆయన చూస్తుంటేనే ఒక రకమైనటువంటి ఆనందం కలుగుతుంటుంది. ఎక్కడ అంటే చాలా రేర్గా ఉంటాయి విగ్రహాలు కూడా, చాలా తక్కువ మంది పూజిస్తుంటారు, ఆయన గురించి తెలియదు.
చాలా తక్కువ మంది పూజిస్తూ తుంటారు కూడా. హ్మ్. తెలీదు.
ముఖ్యంగా మనం ఏదో కాలభైరవుడు అంటే అమ్మో శివుడికి సంబంధించిన ఆయన దండం పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు.
అవును. ఆ! అవునవును.
ఆయనకి మించింది ఏముందమ్మా అసలు. కాలభైరవుడికి నమస్కారం చేసుకుంటే కృష్ణతత్వం, కృష్ణుడు అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్.
కృష్ణతత్వం అంటే ఏంటి? ప్రేమ కదా.
ప్రేమ.
మరి ఎవరినైనా ఇద్దరిని కలపగలిగేటువంటి లక్షణం కృష్ణుడికి ఉంది కదా.
అవునవును.
సో కాబట్టి కృష్ణుడి అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్తా.
హుహుహుహు. ఓకే.
అందుకని కృష్ణుడు కూడా చూడండి, ఆయన కాళీయమర్దన చేశాడు.
హ్మ్.
కృష్ణుడు పాము మీద, పాము పడగ మీద నాట్యం చేస్తాడు కదా, అది కాళీయ మడుగు అంటారు కదా.
హ్మ్. అవునవును.
కాళీయం అంటేనే సర్పం, అది కూడా నల్లగానే ఉంటుంది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి కాళీయమర్ధనుడు ఈయన కాలభైరవుడు, ఆయన కృష్ణుడు, ఈయన కాలభైరవుడు.
హ్మ్.
కాబట్టి ఇద్దరి అనుగ్రహం కూడా తప్పనిసరిగా కాలభైరవాష్టమి రోజున ఈ విధంగా చేయగలిగితే సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది.
హ్మ్. ఓకే. మొత్తానికి కాలభైరవుడు అనగానే చాలామంది ఏదో కనిపిస్తే ఒక నమస్కారం పెట్టామా అన్నట్టుగానే గాని మొక్కుబడిగా ఇంత విశిష్టత ఉంది కాలభైరవుని వెనకాల ఇంత ఆంతర్యం ఉందని తెలిస్తే ఖచ్చితంగా భక్తులు పెరిగిపోతారు గురువుగారు.
ఏదో మొక్కుబడిగా పెడుతూ ఉంటారు చాలా.
<chuckles>
అంటే నేను కొన్ని చోట్ల చె చెప్పాను ఇది.
హ్మ్. హ్మ్.
నిజంగానే భక్తులు పెరిగారు.
హ్మ్.
చేసుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఈ కూష్మాండ దీపం అంటారు దీన్ని. ఈ కూష్మాండ దీపం చేస్తున్నప్పటి నుంచి వాళ్ళ జీవితంలో వచ్చేటువంటి మార్పులు నాకు డైరెక్ట్గా చెప్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఆ! హ్మ్. హుహుహుహు.
దాన్ని వదలటం లేదు. అమ్మ మీరు పదకొండు నెలలు చేసుకున్నామా చాలు అంటే, లేదండి మాకు బాగుంది, ఇంకా చేస్తాం ఇంకా చేస్తాం అని చెప్పి కంటిన్యూ చేస్తూ ఉన్నారు అలా.
ఓకే. చేస్తాం. హుహుహుహు.
సో కాబట్టి అది చాలా మంచి విశేషమైనటువంటి ప్రయోగం అనే చెప్తా, మన రుణబాధలు అన్నీ తొలగిపోవడానికి.
ఓకే. ఓకే. తొలగిపోతుంది. నమస్తే గురుగారు. చాలా మంచి వివరణ.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.